ఏంది అసలు ఎట్లా స్టార్ట్ అయింది junior Jathi Ratnalu?
One year back, one last year Hanuman జయంతికి స్టార్ట్ అయింది.
One and
ఎట్లా?
ఎట్లా అంటే ఇట్లనే థాట్ వచ్చింది, అన్నకి చెప్పినాం, రాహుల్ అన్నకి, సరే చేద్దాం అన్న, ఇట్లా వీడియోలు చేద్దాం మన ఇన్స్టాగ్రామ్ అంటే సరే చేద్దాం అన్నారు, అట్లా చేస్తున్నాం.
సో ఫస్ట్ ఎవరికి వచ్చిన థాట్? మీరు ముగ్గురు ఎందుకు టీమ్ అయ్యారు? నీ చేతులు లేవా నిజంగానే?
లేవాక నిజంగా
ఏ నిజం చెప్పు. పింఛన్ తీసుకున్నాను అబద్ధాలు ఆడుతున్నావు.
నిజంగా చేతులు లేవాక నాకు.
నువ్వు పింఛన్ తీసుకుంటున్నావు,
అరే వీడియోలు కూడా చూసుకో అక్క, ఒక్క దాంట్లో మీ చేతులు అనిపించవు నీకు.
మళ్ళీ ఇప్పుడు కెమెరాలో తీపిస్తా చేతులు.
నిజంగా లేవాక.
మ్యాజిక్ అక్క అది, కెమెరా అనగానే చిత్తులు రావు, కెమెరా బంద్ అనగానే చిత్తులు బయటకు వస్తాయి.
సో
Okay,
magic అది.
అట్లనే ఉంటుంది.
magic. Okay, so
ఓం భీమ్ చోట భీమ్, ఓం భీమ్ చోట భీమ్. అది
మంత్రం చదువుతుంది మాది.
ఓమేం చోటా భీమా. Okay done. So మీ ముగ్గురికి వచ్చింది ఆ థాట్ ఎవరికి వచ్చింది?
ఈయన ఫస్ట్ ఈయన చేద్దాం ఈయనకి పాత అప్పటికైనా షోకు కెమెరా ఫోన్ చేతిలో పట్టుకోవాలా, కథం అయినదైనా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవాలి ఎక్కడికైనా సరే.
నాకు ఫస్ట్ వచ్చింది.
అన్నీ చేస్తుంటే ఇక మెల్ల వచ్చినాం, స్టార్టింగ్
స్టార్ట్ చేసి
ఈయన చూస్తుంటే డైలాగ్ గుర్తొస్తుంది, అది కూడా కరెక్టే కదా సార్, అట్లనే ఉన్నాడు కదా, అది కూడా కరెక్టే కదా సార్ అని ఒక డైలాగ్ అంటాడు ఒక అతను, ఆయన లెక్కనే ఉన్నాడు కదా.
స్టార్ట్ చేసినాం.
మీకు ఇంకా స్ట్రైక్ అవ్వలేదు అనుకుంటా మేబీ, అర్థమైందా?
అర్థమైంది అర్థం.
ఓకే, సో ఆయనకు స్టార్ట్ అయిన తర్వాత ఇంకెవరు అప్రోచ్ అయ్యారు?
నాకు స్టార్ట్ అయినాక ఇక మేము చేసినాం, స్టార్టింగ్ చేసి చేసి అంతే ఇంట్రెస్ట్ అయిపోయింది, ఇంట్రెస్ట్ వచ్చేసింది.
చేసి చేసి ఇలా అయిపోయారా? సో మరి ఇది డప్పు అనేది ఎవరు యాడ్ చేశారు?
చేసి
డిఫరెంట్ ప్యాటర్న్ కదా ఇది.
డిఫరెంట్ ప్యాటర్న్గా అంటే హోలీ హోలీ రోజు ఏమైంది, ఇట్లనే హోలీ రంగోలీ పాట ఉంటుంది చూడక, అది పాట ఈడు వాడతానని ఉండే,
అంటే
ఓకే,
రావాలని అన్నాడు, డప్పు కొట్టు నువ్వు అని అన్నాడు. కానీ మజాక్ మజాక్ కొడుతున్నా భయ్య గుడ్లు కొట్టేసింది నా పైన. ఆ వీడియోకి వ్యూస్ మంచిగా వచ్చింది. ఇక అప్పటికే డప్పు నడుస్తూనే ఉంది కదా.
అప్పటి నుంచి ఒక్కసారి రీక్రియేట్ చేద్దాం ఆ పాట పాడు, నువ్వు డప్పు కొట్టు ఒకసారి.
హోలీ రంగోల హోలీ హోలీ చమకేడిలా హోలీ, హోలీ పండుగ వస్తున్నది హోలీ చమకేడిలా హోలీ ఇట్లా అని చెప్పి గుడ్డు కొట్టేసిండు నాకు ఆయన పైన.
గుడ్డు కొట్టిన నేను బ్యాన్ కొడుతూ ఆయన గుడ్డు కొట్టేసింది నా పైన.
ఓహో, అలా సో వైరల్ అయింది అనమాట.
మస్తు వైరల్ అయింది వీడియో.
ఓకే, కాదు నీకు చేతులు ఉన్నాయి, చేతులు తీసేయచ్చు కదా, నొప్పి వస్తాయి, ఇట్లా ఎంతసేపు పెట్టుకొని ఉంటావు చెప్పు.
సరే
తీసే ఇంకా, ఎందుకు ఆడియన్స్ అందరికి తెలుసు కదా, దొంగ దాచిపెట్టుకుంటుండు పింఛన్ పైసలు వస్తాయని, అంతే కదా. ఇప్పటి వరకు ఎన్ని నొక్కేసినావు పింఛన్ పైసలు?
లెక్కలేవక్క అవి చెప్పలేము.
లెక్కలు మస్తు. నేనేం తినబోతున్నా ఇలా తినేస్తున్నా మొత్తం.
మస్తు పైసలు. నీ పైసలు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు?
వాళ్ళే వదిలేస్తారు ఆఫీస్ కాడికి పోయి, పింఛన్ ఆఫీస్ కాడికి పోయి.
అదేంది నువ్వు తెస్తారు కానీ వాళ్ళు పోతే ఎట్లా ఇస్తారు?
అంటే నేను పోతుండే, నేను నన్ను ఇంటికి పంపించేస్తుండే, వీళ్ళిద్దరు బయటకు పోయి తినేసి వస్తుండే ఏమన్నా ఒకటి.
అవునా, మీరు ముగ్గురు చూస్తుంటే
ఆడు తిని తిని ఇట్లా అవుతాడు, ఇటు తిని తిని గ్లో అవుతాడు, ఎర్ర అయిపోతాడు.
మరి నువ్వు మాత్రం బక్కగా అయిపోతున్నావు.
భయ హ్యాండ్స్ లేవు కదా, మొత్తం పని మనదే ఉంటుంది కదా.
ఆహా అట్లనా.
అలా
వీడు ప్లేట్ పట్టుకుంటాడు, నా వెనకాల పట్టుకో నా వెనకాల ఉంటాడు వీడు.
వెనకాల ఉంటాం మొత్తం బౌన్సర్లో మనకి ఆయనకి మొత్తం బౌన్సర్ చెప్పలేము
ఓకే, ఎంత వస్తుంది డైలీ కలెక్షన్?
అది సీజన్ బట్టి
చెప్పలేము అక్క, ఎంత మంది
ఇక సీజన్ బట్టి
అక్క,
వస్తా అంతే.
ఉంటుంది అది,
దా
సీజన్ బట్టి.
సీజన్ బట్టి ఉంటుంది అది.
మరి ఇప్పుడు బోనాల సీజన్ గా మరి ఏమంటారు? మరి మీరు ఎందుకు పోతురాజులు వేయట్లేదు?
మొన్న గోల్కొండ పోయినుండాక ఒక ఎన్ని ముప్పై వేలు వచ్చింది కలెక్షన్.
చేరు పదివేలు తీసుకున్నారా?
అయిపోయి మేము చేసి
ఆహా నాకు ఇయ్యలే ఇంకా,
ఏ ఇక్కడ చూడు అక్క,
అయినా
వాళ్ళ ఇంట్లో పెట్టిందంట దగ్గర.
అక్క ఇగో ఇక్కడ చూడు. సాటర్డే రోజు హనుమంతుని గుడి కాడ, ఫ్రైడే రోజు మస్జిద్ పైన, ఇక వీక్ డేస్ ఉంటాయి కదా సిగ్నల్ కాడ
ఏ సిగ్నల్?
అన్నీ ఆల్ ఆల్రౌండర్ మనం అన్నీ కొట్టేస్తాం.
అన్నీ ఆల్ ఆల్రౌండర్.
ముగ్గురికి ఒకటే ప్లేటా, మూడు మూడు ప్లేట్లా?
ఏం లే ఒక్కరు అంతే.
ఏ నేను ప్లేట్
మన భయ్య వెనకాల ఉంటాడు.
అంతే.
నా
నా వెనకాల ఉంటాడు ఈయన.
ఆ,
ఏ నిజం చెప్పు, తీసుకెళ్తా మళ్ళీ పబ్లిక్ లోకి మిమ్మల్ని.
నిజంగా అక్క వెనకాల బండ్లు ఈయన వచ్చి గుద్దేసి ఏం కావాలప్పుడు నేను
నిజంగా నా
ఆ, మళ్ళా మనం వెనకాల ఉంటాం.
నా వెనకాల ఉండి బండ్లను ఆపుతాడు ఈయన.
ఆపుతాడు.
నేను కింద
పర్ఫార్మెన్స్లు ఇస్తారా అక్కడ ఏమన్నా రోడ్డు మీద?
ఏం లేక
ఏం లేక
ఏమి ఏమక్క
వీడియోలలోనే చేస్తాం పర్ఫార్మెన్స్.
ఓన్లీ వీడియోలలోనే. ఇంకోటి వీడియోలలో ఇట్లొచ్చి వీడియోలు చేస్తున్నారు కదా, ఎవరు చెప్పరు గిట్లొచ్చి వీడియోలు చేయాలని?
రావాలన్న
రాహుల్ చెప్పిండా? ఎవరు అసలు ఈ రాహుల్ ఎవరు?
మా అన్న
మన అట్లా అంటే
మీ అన్న అంటే ఎట్లా, మీ బ్లడ్డా లేకపోతే అద్దెకు తెచ్చిరా?
Back bone
back bone brother brother
brother.
అదే బ్యాక్ బోన్
brother cousin
brother
ఎట్లయిండు?
brother అక్క, కజిన్ బ్రదర్
ముగ్గురు ఇట్లా ఎవరికి?
ముగ్గురికి.
ముగ్గురికి.
ముగ్గురికి
మీరు ముగ్గురు చుట్టాలా? ఏ ఒకరి
అవును నిజంగా
అరే నిజంగా అక్క
అసలు ఏమైనా పోలికలు సంబంధం ఉన్నాయా? ఇప్పుడు నేనున్నా, మా తమ్ముడు ఉన్నాడు,
దగ్గరికని కాదక్క, ఇట్లా రిలేటివ్స్ బస్సీ బస్సీ రిలేటివ్స్ అట్లా బస్తీలో.
బస్తీ రిలేటివ్స్.
ఇప్పుడు నేను ఈయనకి మామ అవుతా, నేను ఈయనకి ఈయన నాకు అల్లుడు అవుతాడు
మరి బిడ్డను ఎప్పుడు ఇస్తున్నావు?
అట్లా రిలేషన్ లాగా అట్లా
మరి ఆయన ఏమవుతాడు?
బ్రదర్ అన్న
బ్రదర్ అవుతాడు.
అన్న
ఓకే, సో మరి వీడియోలు చేస్తున్నావు, ఇంటర్ చదువుతున్నా అని చెప్పావు కదా, మరి గర్ల్స్ ఫాలోయింగ్ ఎలా ఉంది? యూ
ఏం లేక మనం పోమట్లా.
బాయ్స్ కాలేజ్ అక్క అయినది, నా ఆయన కో ఎడ్యుకేషన్.
నాది బాయ్స్ కాలేజ్, ఈయనది కో ఎడ్యుకేషన్, మనది బాయ్స్ కాలేజ్.
నువ్వు ఊకో, నువ్వు పాపం అని అర్థమవుతుంది. ఇలా పాపం నీకేం తెలియదు
ఎందుకక్క నన్ను ఇట్లా ఆడుకుంటారు అందరూ?
లేదు, నువ్వు పాపం ఇన్నోస్ ఎన్ని గర్ల్ ఫ్రెండ్స్ అవేం తెలియదు తమ్ముడు, అంతే కదా?
అంతే అంతే.
ఈయన దగ్గర ఈయన దగ్గర ఈయన దగ్గర ఉంది అసలు మ్యాటర్.
రసకుడు
అయ్యో చిన్న పిల్లలు అట్లా మాట్లాడొద్దు, అంతేనా కదా?
ఏం లేదు, ఇట్లనే మేము పేజ్లో వచ్చింది చూసిండే
ఓకే సరే, ఈ రాహుల్ దగ్గర ఉన్న మ్యాటర్, రాహుల్ అనే పర్సన్ ఎవరు?
అన్న బ్రదర్
ఈ కంటెంట్ అంతా ఆయనే ఇస్తాడు,
మొత్తం ఆయన
మొత్తం ఆయన
డైలాగ్స్ కూడా.
అన్ని
డైలాగ్ సెట్
పాపం ఆయన గుండు మీద జుట్టని తూసిపోతున్నా మీకు చెప్పి చెప్పి.
ఏ టు సెట్. ఏం లేక మనది చేస్తాం, మంచిగానే చేస్తాం. ఒక మాట రెండు మూడు టేక్లలో అయిపోతుంది వీడియో.
ఓకే, ఆయననే తీసి ఆయననే ఎడిట్ చేస్తాడా?
ఎడిటర్ ఈయన
ఎడిటర్ చేతులు లేని ఆయన ఎడిటర్ ఎట్లా అవుతాడు?
కళ్ళతో చెప్తాడు, మేము కొడతాం పని.
మరి మీరేం చేస్తుంటారు సార్?
మనది ఏమున్నది బయటకి తినుడు ఉంటుంది.
నేనా?
సార్ చెప్పండి సార్.
తినాలా కలెక్షన్ అడగాల
కాదు, ఇంతకు ఏ క్లాస్ చెప్పు.
కానీ నువ్వు షాక్ అవుతావు అక్క చెప్తే అందరు షాక్ అవుతారు.
సరే షాక్ కాకుండా ఉండండి, అందరు ఏదో ఒకటి పట్టుకోండి. సరే చెప్పు.
తాళం చేలు పట్టుకోరు మన ఫీల్స్ వస్తుంది.
సరే చెప్పు.
Sixth class
ఇప్పుడు పట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. సిక్స్త్ క్లాసా?
నా
జోక్ చేయకు.
అయ్యా కానీ నిజంగా
సిక్స్త్ క్లాస్ చదివే అబ్బాయికి వీడియో చేయాలని థాట్ ఎలా వస్తుంది?
సిక్స్త్ క్లాస్ అక్క, ఫిఫ్త్ లాగానే చేస్తుండే ఆయన.
ఫిఫ్త్ ఫిఫ్త్ థర్డ్ క్లాస్లోకి వెళ్ళి చేస్తున్నాం మేము.
అంటే ఫోన్ పట్టుకొని అట్లా చేస్తాడు.
ఫోన్ పట్టుకొని అట్లా చేసేస్తున్నాం.
ఫిఫ్త్ లాగానే ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేసిండు.
స్టార్ట్ అయింది.
సరే, ఈ టీంతో కొలాబ్ అవ్వక ముందుకు నీకు ఇట్లా ఫోన్ పెట్టుకొని చేసేది కదా, ఏమేమి వీడియోలు చేసేది ఒకసారి చూపి మాకు.
మా ఎమ్మడేస్తుండే అక్క అప్పుడు కూడా.
సంక్రాంతి సంక్రాంతి సంక్రాంతికి
మా ఎంబడి ఏం లేదు, సంక్రాంతికి సంక్రాంతి వస్తే ఫోన్ ఇట్లా పట్టుకోవాలా, పతంగ ఎగిరేస్తున్నాం, పతంగ అటంగి అట్లా నార్మల్గా చేస్తున్నాం. కానీ అప్లోడ్ చేయకపోతున్నాయి వీడియోలు
నా
అట్లా ఫోన్లో దాచిపెట్టుకుంటుండే గ్యాలరీలో.
ఇట్లా నార్మల్
మేము మేమే చూసుకుంటుండే.
కాదక్క నా
అట్లా ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అట్లా.
ఓకే, మీ ముగ్గురికి మొబైల్స్ ఉన్నాయా?
లేవాక ఈయనకు ఆయనకుంది, నాకు లేదు.
ఉన్నది ఆయనకి, ఉన్నదాక లే అక్క ఉన్నది ఆయనకి లేదు కానీ నాకు ఉంది
డబ్బా ఫోన్ అక్క నేను వాడేది, జియో డబ్బా ఫోన్.
నా
దాంట్లో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్ అన్నీ వస్తాయి డబ్బా ఫోన్లో.
జియో.
వాట్సాప్
నిజంగా అక్క, మజాక్ కాదు, నిజంగా ఛార్జింగ్ పెట్టి వచ్చిన వచ్చేటప్పుడు
జోక్ చేయొద్దు. నేనేమన్నా ఫోన్ తీసుకొని చెక్ చేస్తున్నాను తెలియదు.
చెప్పలేమాక.
ఫోను ఉన్నదక్క, ఉన్నది కానీ ఫోన్ లేదు ఇప్పుడు ఈడ. ఇంట్లో ఉంది.
ఓకే, సో ఈ గ్యాప్ లో మరి నా గురించి ఏమైనా డైలాగ్ ఏం ప్రిపేర్ అవ్వలేదా?
చలో డప్పు డప్పుడు.
అవునామక్క.
కొట్టు మరి ఒక డైలాగు.
మా అన్న నిన్న మందాయి పడేసిన తొట్టి ఈరోజు ఇంటర్వ్యూ తీసుకొని వచ్చిన అక్క పేరు వచ్చేసి చిట్టి.
ఈ అను
బిల్డింగ్ కట్టేటప్పుడు కావాలి మట్టి, బిల్డింగ్ కట్టేటప్పుడు కావాలి మట్టి. ఈరోజు ఇంటర్వ్యూ తీసుకుంటుంది అనుకో మా అక్క చిట్టి. చల్
మా అన్న నిన్న మందాయి పడేసిన తొట్టి, మా అన్న నిన్న మందాయి పడేసిన తొట్టి ఈరోజు మాకు ఇంటర్వ్యూ తీసుకొని వచ్చేసిన అక్క పేరు వచ్చేసి చిట్టి.
కుక్కన్ వాడు సిస్టర్ టీటీ, కుక్క వాడు సిస్టర్ టీటీ. ఇంటర్వ్యూలో మస్తు వేసుకున్నా అనుకో రాదు మా అక్క చిట్టి.
చల్ ఇలా ఉందే.
నిజంగా మీరు జాతి రత్నాలు తెలుసా?
ఫస్ట్ లో భయ కుక్క కుక్కని కరుస్తే అన్నాడు, కుక్క కరుస్తే కాదు కుక్కని కరుస్తే.
అంతే, అక్క నాటుకొని కుక్క అరిస్తే ఇంటర్వ్యూ పేరు చిట్టి అంతే కదా?
అవునాక మా కుక్క అరిసే టీటీ ఇంజక్షన్ తీసుకుంటారు హాస్పిటల్లో.
అవునవును తీసుకుంటారు. ఎన్నిసార్లు కలిసింది మీకు?
నాకేం కావాలి
పర్వాలే, మేమే మనోడే కరుస్తాడు కుక్కని.
ఏంటి కుక్కను కరుస్తావా? నమ్మొచ్చా?
ఏమో
మేకలు గిట్ట అరుస్తా.
అబ్బా, నేను ఊహించుకుంటున్నా ఎలా తింటావని కూడా. ఓకే, it's ఓకే.
start చేసిండు భయ్య.
సరే, ఇవన్నీ పక్కకు పెడితే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ తెలుసుకుందాం ఫస్ట్, ఓకేనా?
అక్క
మీ ఫ్యామిలీ వాళ్ళు ఏం చేస్తుంటారు?
అక్క? మా డాడీ మేస్త్రి, మా మమ్మీ హోమ్ మేకర్. నాకు ఒక అక్క ఉంది, ఆమె కాలేజ్ సెకండ్ ఇయర్.
ఏంటి ఫ్యూచర్ డ్రీమ్ ఏంటి, గోల్ ఏంటి?
ఇన్ఫ్లుయెన్సర్ అయినా మనకు సెలబ్రిటీ.
ఇన్ఫ్లుయెన్సర్ అవుతావా? సెలబ్రిటీ అవుతావా? అంటే ఏ కోణంలో? ఈ డప్పు కోణంలోనైనా ఇంకెక్కడైనా?
ఎప్పుడు డప్పే నడుస్తుంది అక్క, ఇంకా మెల్లమెల్ల చేంజ్ చేయాలి కంటెంట్.
ఓకే ఓకే. సో మరి ఇప్పుడు స్టడీస్ ఎలా ఉన్నాయి? ఏమైనా డిస్టర్బ్ అవుతుందా వీడియోస్కి? దాని మంచిగా ఉందా?
ఏం లేక
గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా ఎవరైనా?
ఏం లేదక్క, నిజంగా అక్క.
నిజం చెప్పు. అది మీ జాతిరత్నాల ఐడికి ఏం ప్రపోజల్స్ వస్తలేవా? ఆ చేతులేని అబ్బాయి నాకు కావాలి, అబ్బాయికి పింఛన్ వస్తుంది కాబట్టి నాకే కావాలని అంటలేరా అమ్మాయి? చెప్పు.
మా దగ్గర ఉన్న అకౌంట్ అది అన్న దగ్గర ఉంటుంది.
అకౌంట్ అన్న కాడ ఉంటుంది అక్క, అన్న అవ్వకి
ఆహా, అచ్చా, ఓకే.
మాకు ఇస్తే మనం మిస్యూజ్ చేస్తామని మాకు ఇయ్యదు.
తెలుసు మీకు ఆల్రెడీ మిస్యూజ్ చేస్తారని మీకు తెలుసు కదా.
కానీ చెయ్యము ఆల్మోస్ట్ అయితే, కానీ అన్ననే పెట్టుకుంటాడు account.
Okay, so మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
Father private employee, mummy house wife, అన్న degree first year,
మీరు inter first year.
inter first year. నేను
Okay, మీ గోల్ ఏంటి ఫ్యూచర్లో?
గోల్ ఏం లేదు, నార్మల్. ఇంకా నేను ఏం అనుకోలే ఇట్లా అయిదాం అట్లా అయిదాం అని చెప్పి ఏం అనుకోలే.
ఏం అనుకోలేదు సార్? అనుకోండి సార్ ప్లీజ్ సార్, ఏదో ఒకటి అర్జెంట్గా ఐఏఎస్, ఐపీఎస్, ఆ డాక్టరా?
ఇప్పుడు మనము ఇప్పుడు మనం ఏదైనా అనుకోని పోయినాం అనుకో, ఓకే దాని వెనక పడాలా. మనకి ఇందాక చదవనికి అయితే మనం ఏమేం చదువుదాం చదువుదాం, మనకి ఏడ నచ్చ మనకి ఇప్పుడు ఇంకా ఆపేసాం అనుకున్నాం అనుకో, ఆపేసి దానికి దానికి ఎంత చదివినా అంత జాబ్ వస్తే చాలు, ఏదన్నా ఒక జాబ్.
అంతే ఇంకా. ఓకే.